Hello guys, welcome back to my channel. This is Anjaliprasad. ఈ రోజు వీడియో ఏంటంటే నేను వెంకీ కలిసి బ్రూనోని గ్రూమింగ్ కోసం తిరుపతి తీసుకెళ్తున్నాము. అక్కడ బ్రూనో ఎలా ఉంటాడు, ఎలా రియాక్ట్ అవుతాడు, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటాడా లేదా, అలాగే వాడి ఇన్నోసెంట్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మొత్తాన్ని క్యాప్చర్ చేస్తాను. ఆ ఇన్నోసెంట్ ఫేస్ ని, క్యూట్ క్యూట్ మూమెంట్స్ ని ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. ఒకవేళ మీరు నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే please consider subscribing and join this beautiful family. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మేమైతే బ్రూనోని తిరుపతిలో ఎస్కే హోటల్ ఆపోజిట్లోనే ఉన్న మార్షాల్లా పెట్ జోన్కి అయితే తీసుకొని వచ్చాము. ఇదేమి ఫస్ట్ టైం కాదు, బ్రూనోకి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇక్కడే చేపించాము. దానికైతే ఇన్స్టాగ్రామ్లో చాలా మంచి వ్యూస్ వచ్చాయి, మంచి ఎంక్వైరీస్ కూడా వచ్చాయి. ఇక్కడ బ్రూనోనైతే యుద్ధానికి సిద్ధం చేసేసారు. వెంకీకి అయితే ఇలా బయటకు తీసుకురావడం అస్సలు ఇష్టం లేదు, ఇంట్లోనే అన్నీ చేస్తూ ఉంటాడు. బట్ నాకు ఇలా అప్పుడప్పుడైనా బయట చేపిస్తే బాగుంటుందని నేనే ఫోర్స్ చేసి మరీ తీసుకొని వచ్చాను. ఇక్కడైతే బ్రూనోకి విషయం అర్థమైపోయింది, ఎంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టాడో చూడండి. ఇక్కడ వీళ్ళైతే ఫస్ట్ బాతింగ్తోనే స్టార్ట్ చేశారు. దీనికి ఎంత ప్రైస్ అయింది ఏంటి అన్నవన్నీ డీటెయిల్స్ మీకు కావాలంటే వీడియో లాస్ట్లో డీటెయిల్గా చెప్తాను. అలాగే వీళ్ళు ఏమేమి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారో కూడా డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియోని ఎవరైనా పెట్ పేరెంట్స్ చూసినా సరే, కొత్తగా పెట్స్ని తీసుకోవాలి అనుకున్నా వాళ్ళకి పక్కా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడైనా సరే బ్రూనోకి ఇలాంటి సర్వీస్ చేయించాలి అనుకున్నప్పుడు పర్టికులర్గా ఈ ప్లేస్ని మాత్రమే చూస్ చేసుకుంటాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కూడా మాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు, బాగున్నాడు బ్రూనో. అందుకే ఈ ఇయర్ కూడా ఇలాగే చేయించాలి అని ఫిక్స్ అయ్యి ఇక్కడికే తీసుకొని వచ్చాను. ఈ ప్లేస్లో వర్క్ చేసే స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు పెట్స్తోనూ అలాగే మనతోను కూడా. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు వేరే అతను ఉన్నాడు, అతను కూడా చాలా బాగా చేశాడు. ఇప్పుడున్న అతనైతే ఇంకా బాగా చేశాడు, కానీ ఎక్కువ మాట్లాడట్లేదు అంతే. వీళ్ళంతా నార్త్ సైడ్ వాళ్ళే ఉన్నారు. బట్ మన పెట్స్ని చాలా జాగ్రత్తగా చూస్తున్నాడు. ఇక్కడ మీరే చూడొచ్చు ఎంత నీట్గా ఎంత స్మూత్గా డీల్ చేస్తున్నాడు బ్రూనోతో. బ్రూనో అయితే ఎంత ఇన్నోసెంట్గా ఉన్నాడో చూడండి. నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తాడు వాడి స్నానం చేయించే టైంలో మాత్రము. ఒకవేళ మనకు బయట ఏదైనా వర్క్ ఉన్నా సరే మన పెట్స్ని వీళ్ళ దగ్గర వదిలేసి వెళ్ళినా చాలా జాగ్రత్తగా డీల్ చేసి మొత్తం రెడీ చేసి ఉంచుతారు మనం వచ్చేసరికి. కానీ మేము ఎప్పుడు అలా చేయలేదు, మేము వచ్చిన పనే ఇది కాబట్టి మేము బ్రూనో దగ్గరే ఉండి దగ్గరుండి అన్నీ చూసుకున్నాము. బ్రూనో కూడా ఎంత చక్కగా చేపించుకుంటున్నాడో చూడండి. అస్సలు ఒక్కసారి కూడా అరవని కూడా అరవట్లేదు, చాలా కామ్గా నీట్గా నిదానంగా చేయించుకుంటున్నాడు. హాయిగా ఉన్నట్టుంది వాడికి మొత్తం రుద్ది రుద్ది మొత్తం చేస్తూ ఉంటే. బట్ నేనైతే ఇలా అనుకుంటున్నాను, మేం పక్కనే వాడి కళ్ళ ముందే ఉన్నాం కాబట్టి చాలా సేఫ్గా ఫీల్ అయ్యి వాళ్ళు ఏం చేసినా సరే కామ్గా చేయించుకుంటున్నాడు అనుకుంటున్నాము. ఒకవేళ మేం లేకపోతే అరిచి గోల గోల చేసేవాడేమో, మాకు తెలీదు. బట్ కొన్ని డాగ్స్ మాత్రం అస్సలు చేపించుకోవట, అరుస్తూనే ఉంటాయంట. కట్టేసి మరీ చేపించాలి, లేకపోతే మౌత్ క్యాప్ పెట్టేసేయాలి అని చెప్తున్నారు. బట్ బ్రూనో మాత్రం చాలా కామ్గా ఉన్నాడు అని వాళ్ళే చెప్తున్నారు మాకు. ఇక్కడ చూడండి చెవులు కూడా బాగా క్లీన్ చేస్తున్నారు. బ్రూనో అస్సలు కొంచెం కూడా కదలట్లేదు చూడండి, స్టాచ్యూ లాగా ఉండి మరీ నీట్గా చేయించుకున్నాడు. ఇంతకంటే బంగారం ఎవరికైనా దొరుకుతుందా మీరే చెప్పండి.
కొన్ని డాగ్స్కి అయితే కనీసం చెవులో చేయి పెట్టినా సరే వదిలి పడేస్తాయి, అంత డేంజరస్గా ఉంటాయి. బట్ బ్రూనో మాత్రం అస్సలు స్టాచ్యూ లాగా ఉండిపోయాడు. ఎంత చక్కగా చేపించుకున్నాడో చూడండి, ఎంత క్యూట్గా అనిపిస్తుందో నాకు వీడిని చూసినప్పుడు చాలా ప్రౌడ్గా కూడా ఉంటుంది. ఏమైనా చేసుకోరా స్వామి, నేను మాత్రం కదలను, కదిలితే ఏం చేస్తావో ఏమో నువ్వు అన్నట్టు చూస్తూ ఉన్నాడు చూడండి. ఒక సైడ్ కన్ను పెట్టుకొని పక్కన నేను వీడియో చూస్తుంటే నా వైపు కూడా చూస్తున్నాడు మధ్య మధ్యలో. వీళ్ళ సర్వీస్ కూడా ఏదో చేసామంటే చేసాం అన్నట్టయితే ఉండదు. కొంతమంది హడావిడిగా చేసేసి ఏదో చేసాం కదా అన్నట్టు చేసేస్తుంటారు. బట్ వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా నిదానంగా మొత్తం టైం తీసుకున్నా సరే నీట్గా చేస్తారు. అది నాకు ఇక్కడ మెయిన్గా నచ్చుతుంది. దాని ఇక్కడ బ్రషింగ్ అనమాట. బ్రష్ చేసేప్పుడు కామనే, మామూలుగానే మన సార్ బ్రష్ చేసేటప్పుడు కొంచెం హడావిడిగా ఉంటాడు. నాలుగు చూడండి ఎంత బాగా బయటకు తీస్తున్నాడో పాములాగా. ఇంట్లో కూడా అంతే కదా, మీరు లాస్ట్ వీడియోలో చూసింటారు, ఒకసారి పోస్ట్ చేశాను నేను, మీరు కూడా చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు అది యూజ్ అవుతుంది, మీకు పెట్స్ ఉన్నాయి అంటే డెఫినెట్గా చూడండి. ఎందుకంటే అందులోనే నేను టూత్ పేస్ట్ డీటెయిల్స్ కూడా షేర్ చేశాను. మనం ఏ టూత్ పేస్ట్ అయితే యూజ్ చేసామో ఇక్కడ వీళ్ళు కూడా అదే టూత్ పేస్ట్ యూజ్ చేస్తున్నారు. బ్రష్ చేయించేటప్పుడు బ్రూనో మాత్రం నాలుక అస్సలు తిన్నగా పెట్టుకోడు, బయటకు ఎన్నిసార్లు తీస్తాడో చూడండి. బ్రష్ అయిపోగానే నీట్గా షాంపూ మొత్తం వాష్ చేసేస్తున్నారు. బయట వాళ్ళు ఎలా వాష్ చేస్తున్నారని చూసుకోవడంతో పాటు మనం స్నానం చేపించేటప్పుడు కూడా మన పెట్స్కి మొత్తం షాంపూ ఫర్ పైన పోయిందా లేదా అని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాలి. మొత్తం నీట్గా వాష్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు, లేదంటే స్కిన్ డిసీజెస్తో పాటు టిక్స్ కూడా వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. బ్రూనో విషయంలో నేను కొంచెమైనా లక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కువగా వాడు నన్ను అస్సలు ఇబ్బంది పెట్టనే పెట్టడు. ఎంత కామ్గా చేయించుకుంటున్నాడో మీరే చూడొచ్చు, నేను చెప్పడం ఎందుకు. అలాగే వాడి ఇంట్లో కూడా చాలా డీసెంట్గా బిహేవ్ చేస్తాడు. ఎక్కువ అరవడము, ఎవరి పైకంటే వాళ్ళ పైకి ఎక్కి కొరకడము ఇలాంటివన్నీ అస్సలు చేయనే చేయడు. ఏదైనా ఒక మాట చెప్తే వెంటనే విని సైలెంట్గా ఉంటాడు. బట్ ఎక్కడున్న ఆయన మాత్రం అస్సలు వినడు చెప్పిన మాట. వాడిని ఇరిటేట్ చేస్తున్నాడు చూడండి మీరే. వాడేదో నాకు తప్పదు అన్నట్టు చేపించుకుంటూ ఉంటే కష్టం మీద మధ్యలో వెంకి వెళ్ళి వాడిని ఇరిటేట్ చేస్తున్నాడు. అవసరమా చెప్పండి మీరే. ఇక బ్రూనో బాతింగ్ అయితే అయిపోయింది. ఇక అసలైన టాస్క్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, అదే డ్రయ్యర్ అనమాట. వాడికి డ్రయ్యర్ పెట్టుకోవడం అంటే చాలా కష్టము, ఇంట్లో కూడా అంతే. బట్ వీళ్ళ దగ్గర ఉన్న డ్రయర్ ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుంది కాబట్టి అస్సలు ఒక్క చోట కూడా ఉండనే ఉండడు. ఇప్పుడు మీరు చూస్తారు కదా, మీకే అర్థమవుతుంది. ఇంతవరకు ఉన్న కామ్నెస్ అంతా ఆపోజిట్లోకి చేంజ్ అయిపోతుంది. చూస్తారు కదా మీరే, నేను చెప్పడం ఎందుకు. ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న వాటర్ మొత్తం టవల్తో తీసేయడానికి ట్రై చేస్తున్నాడు. ఒక్కసారి డ్రైయర్ తీసిన తర్వాత అసలైన టాస్క్ మొదలవుతుంది. మనకు చుక్కలు చూపిస్తాడు బ్రూనో, అది కూడా మీరు చూద్దురు కానీ వెయిట్ చేయండి కొన్ని నిమిషాలు. మేము ఇక్కడ బ్రూనోకి చేపించింది నార్మల్ బాతింగ్ అనమాట. ఇందులో మనకు చాలా వేరియంట్స్ ఉంటాయి. ఎవరికైనా సరే, ఏ పెట్స్కైనా సరే ఏదైనా స్కిన్ డిసీజెస్ అలాంటివి ఉంటే వాటికి సంబంధించినవి వేరేలా చేస్తారు, వాటికి ఛార్జెస్ కూడా వేరేలాగా ఉంటాయి. నేను చెప్పినట్టు ఇప్పుడు మేము బ్రూనోకి తీసుకున్నది నార్మల్ బాతింగ్ అని చెప్పాను కదా. ఇందులో మనకు టీత్ క్లీన్ చేస్తారు, ఇయర్స్ క్లీన్ చేస్తారు, అలాగే పాస్కి హెయిర్ ట్రిమ్ చేస్తారు. దాంతోపాటు నెయిల్స్ ఏవైనా ఎక్కువగా పెరుగున్నా వాటిని కూడా కట్ చేస్తారు. వీటన్నిటికీ నాకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేశారు అంతే, అంతకంటే ఎక్కువైతే ఏం లేదు. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇదే తీసుకున్నాము, ఇప్పుడు అదే తీసుకున్నాము.
మేమేదో బ్రూనోకి చేపించేస్తున్నాము, మేమే పెద్ద బాగా చూసుకున్నామని అయితే కానే కాదు. మేము కూడా మాకు దగ్గరలో ఎక్కడ లేదు. సో నాకు మెయిన్గా ఇక్కడ బాగా నచ్చింది కాబట్టి ఇంత దూరమైనా సరే కార్లో డీజిల్ పట్టించుకొని మరీ వచ్చి ఇంత దూరంలో చేపించి తీసుకెళ్తున్నాము. మాకు దగ్గరలో మంచి సర్వీస్ ఏదైనా ఉంటే నేను అక్కడే చేపించేదాన్ని, బట్ నాకు అక్కడెక్కడ అనిపించలేదు అంత బాగా. సో ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ చేపిస్తున్నాము. బ్రూనోకైతే ఇప్పుడు ఇది టూ సెకండ్ టైం అనమాట చేపించడము. లాస్ట్ ఇయర్ వాడి బర్త్డే ముందు సేమ్ ఇలాంటి టైంలోనే చేపించాము. మళ్ళీ నెక్స్ట్ మంత్ వాడి బర్త్డే వస్తుంది కదా, ఇప్పుడు ఒకసారి చేపించాము. అలాగే ఇక్కడ చూడండి, హెయిర్ డ్రైయర్ పెట్టడం స్టార్ట్ చేశాడు అతను. సో బ్రూనో హడావిడి కూడా స్టార్ట్ అయిపోయింది. మొత్తం అసలు చెప్పిన మాట వినకుండా ఎంత వెంకి పట్టుకున్నా సరే అసలు విననే వినడు. మెయిన్గా వాడి హెయిర్కి ఏదైనా బ్యాండ్ లాంటిది కడితే బాగుంటుంది, అప్పుడు వాడికి అంత ఎక్కువగా సౌండ్ అనిపించదు. మేము వాళ్ళని అడిగి చూసాము, అలాంటిది బ్యాండ్ లాంటిది కానీ ఏదైనా వేస్ట్ క్లాత్ కానీ ఏమీ లేదన్నారు. ఫస్ట్ అయితే మేము ఏదైనా క్లాత్ కట్టిన తర్వాత చేస్తేనే మంచిదని కూడా చెప్పాను, బట్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఏది లేదని చెప్పి కట్టలేదు. సో బ్రూనోకి ఎక్కువ సౌండ్ రావడం వల్ల వాడు అస్సలు చెప్పిన మాట వినకుండా వెంకి పట్టుకున్నా సరే అసలు వినిపించుకోకుండా ఇదిలించుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడైతే కాసేపు కామ్గా ఉన్నాడు, కానీ నేను కొంచెం మాత్రమే వీడియో షూట్ చేశాను వాడు కామ్గా ఉన్నప్పుడు మాత్రమే. మిగతా టైంలో అస్సలు షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఒకరు పట్టుకుంటే వాడికి అస్సలు సరిపోలేదు, ఇద్దరు పట్టుకున్నా కూడా అస్సలు ఉండట్లేదు. చూడ్డానికి బక్కగానే ఉన్నాడు కానీ చాలా గట్టోడు వీడు. అస్సలు ఎంత బాగా ఇదిలిచ్చేసుకుంటాడంటే ఎంత గట్టిగా పట్టుకున్నా కూడా అస్సలు ఉండనే ఉండడు. వాడిని ఇలా వెంకి దగ్గర తీసుకున్నప్పుడు చూస్తే నాకు ఎంత ముద్దుగా అనిపిస్తుందో, చిన్న బిడ్డలాగా అనిపిస్తాడు. వీడియోలో అలా అనిపిస్తుంది కానీ నేను చాలా వరకు కట్ చేశాను, ఎందుకంటే కొంచెమే తీసింది కూడా నేను, ఎందుకంటే వాడు చెప్పిన మాట వినట్లేదని ఇద్దరం కలిసి పట్టుకుంటే కొంచెమైనా వింటూ ఉన్నాడు. ఒకరు చెవులు మూసి ఒకరు బాడీ పట్టుకొని ఉంటే ఇంత కష్టమైనా ఎందుకు హెయిర్ డ్రై చేపించడం అంటే మొత్తం ఇంకా కార్ అంతా హడావిడి అయిపోతుంది. ముందే వాడికి ఒక వన్ మంత్ నుంచి ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. ముందంత హెయిర్ ఫాల్ ఉండేది కాదు, కానీ ఇప్పుడు చాలా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది లాస్ట్ వన్ మంత్ నుంచి. ఎందుకు అర్థం కావట్లేదు. ఫుడ్ కూడా అప్పుడు ఎలా తినేవాడో ఇప్పుడు అలాగే తింటున్నాడు, బట్ హెయిర్ ఫాల్ మాత్రం ఎక్కువగా అవుతుంది. వాడి బ్యాలెన్స్డ్గా ఇస్తాం మీల్ కూడా మేము ప్రతి మీల్ని. ఇక అక్కడున్న రూము, వెంకీ బట్టలు, నా బట్టలు అన్నీ మొత్తం వాడి ఫర్తో నిండిపోయాయి. మొత్తం చాలా ఇబ్బంది అయిపోయింది. వాడు చూడండి ఇక్కడ నుంచి దూకేస్తాను అన్నట్టు పోజ్ ఇస్తున్నాడు. అసలు చేపించుకోవడానికి చాలా ఇబ్బంది పడినట్టు, నాకు ఇది వద్దు, నేను ఇక్కడి నుంచి దూకేస్తాను అన్నట్టు చూస్తున్నాడు చూడండి. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, ఈ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు, అలాగే ట్వెల్వ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు అని. అది బ్రూనో సైజుని బట్టి ఉంటుందన్నమాట. బ్రూనో అనే కాదు, I mean Bruno అని నేను చెప్తున్నాను, బ్రూనో ఎక్సెల్ సైజ్ కాబట్టి వాడికి కొంచెం ఎక్కువ అనమాట, అంటే ట్వెల్వ్ హండ్రెడ్ అలా. ఇంకా చిన్న చిన్న పప్పీస్ ఉంటాయి కదా, సూజు అలాంటి వాటికి వాటికైతే ఇంకా తక్కువే ఛార్జ్ చేస్తారు, ఎందుకంటే అవి చిన్న బేబీస్ కదా. మీలో ఎవరైనా పెట్ పేరెంట్స్ ఉంటే మీకు యూజ్ అవుతుందని నేను ప్రైజెస్ అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వాళ్ళ సర్వీస్తో పాటు అన్ని డీటెయిల్గా చెప్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా డీటెయిల్గా కావాలి అంటే వాళ్ళ బిల్ డీటెయిల్స్ కూడా నేను మీకు షేర్ చేయగలను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే పక్కా నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో డిఎం చేసి అడగండి, నేను నాకు వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను.
అగైన్ బ్రూనో విషయానికి వస్తే ఇక్కడ పాస్ హెయిర్ బాగా పెరిగిపోయింది. సో దాన్ని ట్రిమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బ్రూనో పాస్ హెయిర్ బాగానే ట్రిమ్ చేయించుకునేవాడు, కానీ ఇప్పుడేమో అసలు వినట్లేదు. వాళ్ళ హ్యాండ్స్ మొత్తాన్ని నాకేస్తూ ఉన్నాడు. సో అందుకే వెంకి గట్టిగా పట్టుకొని ఉన్నాడు, పట్టుకొని చేయించాడు. కొంచెం మాత్రమే, మరి అంత ఎక్కువగా ఏం పెరగలేదు. ఇంట్లో మేము వాడికి ట్రిమ్ చేస్తూనే ఉంటాము. సో అంత ఎక్కువ పెరిగే వరకు అయితే ఉండము. బట్ కొంచెం పెరిగినట్టు అనిపిస్తే వాళ్ళు నీట్గా ట్రిమ్ చేస్తే బాగుంటుంది కదా అని ట్రిమ్ చేస్తున్నారు. అలాగే కొంచెం నెయిల్స్ కూడా ఉన్నాయి వాడికి, వాటిని కూడా కట్ చేశారు. ఒక టూనో త్రీనో ఉన్నాయి అంతే, ఎక్కువ కూడా ఏం పెరగలేదు అంతగా. ఇంకా బ్రూనో హెయిర్ మొత్తం చాలా వరకు రాలిపోయింది కదా, సో దాన్ని ఇంకా ఎక్సెస్ ఏదైనా ఉంటే తీసేయడానికి ట్రై చేస్తున్నారు. మొత్తం నీట్గా కూమ్ చేస్తున్నారు. బ్రూనో ఇలాంటివన్నీ బాగా చేయించుకుంటాడు, కానీ డ్రైయర్ పెట్టుకోవడానికి మాత్రమే ఎక్కువ మారం చేసినట్టు అనిపిస్తుంది నాకు. అదొక్కటంటే ఎందుకు వీడికి భయమో నాకు తెలియట్లేదు. ఒకవేళ మీ పెట్స్ కూడా ఇలా అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి, సో that మా వాడు ఒక్కడే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఇలా అని నాకు కొంచెం ధైర్యం వస్తుంది. ఇక్కడ బ్రూనో కూడా బాగా అర్థమైపోయింది, ఇంకా నా పని అయిపోయింది, ఇక్కడ అంతా ఏం పెద్దగా లేదులే, ఇంకా అయిపోయింది వర్క్ అంతా, లాస్ట్కి వచ్చేసాము అన్నట్టు బయట వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. నేను చెప్పాను కదా ఇది ఈ షాపు ఎస్కే హోటల్ ఆపోజిట్లోనే ఉంటుందని, ఇది లీలామహల్ సర్కిల్ దగ్గరలోనే ఉంటుంది. ఇది తిరుపతి బ్రాంచ్లో అనమాట. ఇంకా చాలా బ్రాంచెస్ ఉంటాయి దీనికి సంబంధించి. పర్టికులర్గా అయితే నాకు ఇది మాత్రమే తెలుసు. ఇంకా విజయవాడలో, నెల్లూరులో ఇంకా చాలా ఉన్నాయి. మీకు కావాల్సినవన్నీ మీకు దగ్గరలో గూగుల్ మ్యాప్లో అట్లా సెర్చ్ చేస్తే నియర్ బై మీకు ఉంటే చూపిస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఇలాంటి సర్వీసెస్ కావాలంటే నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను ఈ పర్టికులర్ ప్లేస్ని మాత్రము, మార్షాలా పెట్ జోన్. ముందే చెప్పాను కదా నేను నెయిల్స్ కట్ చేశారు అని, అదే మాత్రమే ఫ్రంట్లో టూ హ్యా టూ హ్యాండ్స్కి కొంచెం కట్ చేశారు. పైన ఉంటుంది కదా ఒకటి, అక్కడ మాత్రమే కట్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ ఏదో పౌడర్ అనమాట, పౌడర్ వేస్తున్నారు. పౌడర్ వేసి హెయిర్ మొత్తం సెట్ చేస్తున్నాడు. తర్వాత చిన్న పర్ఫ్యూమ్ కూడా స్ప్రే చేస్తారు. మొత్తానికి చెప్పాలంటే మనం ఎలా తీసుకెళ్ళినా మన పెట్స్ని బాగా మంచిగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా ముస్తాబ్ చేసి ఇస్తారనమాట మనకు. బ్రూనోకి మేము ఏ పర్ఫ్యూమ్ యూస్ చేస్తాము ఇంట్లో అనేది కూడా డీటెయిల్స్ నేను షేర్ చేశాను ఒక వీడియోలో. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి అది కూడా చెక్ చేసి చూడండి. ఇక అయిపోయింది మొత్తము. పర్ఫ్యూమ్ మాత్రం వేయించుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు మన సారు. సో ఇక అయిపోయింది. దించి ఇవ్వగానే వెంకి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తాడు చూడండి, అయిపోయిందిరా స్వామి అన్నట్టు. ఇక మంచిగా కూర్చొని బాగా బెల్ట్ వేయించుకొని బయటకు రావడానికి రెడీ అయిపోయినాడు. ఇంకా బయటకు వెళ్ళిన వెంటనే కార్ ఎక్కిన వెంటనే వీడికి వాటర్ పెట్టాలి నేను. ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి వాటర్ ఒక్కసారేమో ఇచ్చామంతే, తర్వాత అస్సలు ఇవ్వలేదు. మంచిగా వాడు డిహైడ్రేట్ అయిపోయి ఉంటాడు ఈ పాటికే. బాగా ఎక్కువ తాగాడు నిజం చెప్పాలంటే, ఎందుకంటే ఇది వీడియో షూట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా, నేను అందుకే చెప్తున్నాను. కార్ ఎక్కగానే మంచిగా వాటర్ పెట్టాము. బ్రూనో సార్ కూడా బాగా అలసిపోయినట్టున్నారు పాపము, కష్టపడినట్టున్నాడు ఆయన, అందుకే వాటర్ ఎక్కువ పెట్టినాం మేము. I mean ఒక బౌల్ నిండా పెడితే మొత్తం తాగేశాడు, అంత ఎక్కువగా తాగాడు అనమాట. అంత ఎక్కువ ఇంట్లో మామూలుగా తాగరు కదా, ఒకటి రెండు సార్లు జస్ట్ అలా సిప్ చేస్తాడు, తర్వాత తాగడు. ఇక మొత్తం అయిపోగానే బెల్ట్ వేసుకొని బయటకు రావడానికి రెడీ అయిపోయాడు. ఈ స్టోర్లో మనకేంటంటే ఫుడ్, మనకు మన పెట్స్కి కావాల్సిన medicines, water bowls, belts, collars, clothing కూడా చాలా ఉన్నాయి, బెడ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ ఏం మాకు అవసరం లేదనిపించింది, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి చాలా వరకు బ్రూనోకి, టాయ్స్తో సహా ఏదైనా ఉంటాయి మన దగ్గర. ఇక బ్రూనో చూసారు కదా ఎంత ఫాస్ట్గా కిందకు దూకి వచ్చేసాడో.
ఇక ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ అయితే అక్కడి నుంచి ఫాస్ట్గా బయలుదేరిపోయాము. ఎందుకంటే ఇప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది. మాకు ఈవినింగ్ తిరుమలకి వెళ్ళాలన్నమాట మేము. ఆ రోజు అయితే నేను ఈ వీడియో తీసింది బ్రూనోని స్పాకి తీసుకెళ్ళింది అయితే లెవెన్త్ అనమాట. మా వెడ్డింగ్ యానివర్సరీ వచ్చేసి ట్వెల్త్ అనమాట. సో తిరుమలకి వెళ్ళాలి మేము. అందుకని ఇక్కడ నాన్ వెజ్ కూడా ఏమీ ఆర్డర్ చేసుకోలేదు మేము. మళ్ళీ ఇంటికి వచ్చి ఫాస్ట్గా బయలుదేరిపోవాలని, నాన్ వెజ్ తింటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. సో మేము ఇక్కడ రోటీ, కాజు కర్రీ, దాంతోపాటు mushroom pulao or something fried rice అనుకుంటా, దాన్ని ఆర్డర్ చేసాము. నాకైతే ఒక్క పూటైనా రైస్ తినాలి, మేము నైట్ ఎలాగైనా సరే టిఫిన్ తింటామని మాకు తెలుసు. సో నేను ఆఫ్టర్నూన్కే రైస్ తినాలని డిసైడ్ అయిపోయి రైస్ ఆర్డర్ చేసుకున్నాను. ఇక బ్రూనోకి అయితే బాయిల్ చికెన్ ఆర్డర్ చేసాము. యాక్చువల్లీ మేము బ్రూనో కోసం ఫుడ్ ఎప్పుడు బయటకు వెళ్ళినా క్యారీ చేస్తాము. ఈసారి కార్లో ఉంటుంది కదా అని స్పేర్గా పెట్టుకొని ఉంటాము. సో అది ఉంటుంది కదా అనుకున్నాము, బట్ లేదు, స్టోర్లో తీసుకున్నా బాగుండేది, అక్కడ కూడా గుర్తు రాలేదు మాకు. సో ఇంకా వేరే ఆప్షన్ లేక బాయిల్ చికెన్ ఆర్డర్ చేసాము. దాన్నే బ్రూనో ఇక్కడ తింటున్నాడు అనమాట. ఇక ఈ వీడియోకైతే ఇంతే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్.